Tata Indica V two model two thousand ten diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకైతే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ మంచిర్యాల మంచిర్యాల నుండి Tata Indica V two L S model two thousand ten diesel version ఈ కార్ అయితే పెట్టారు. Power steering, manual window, A C gas fill చేసుకోవాలంటున్నారు. Music system ఉంది, ఓకేనా. బట్ పోతే company paint, non accident, two three pieces touch-ups అయినాయి ఓన్లీ, ఓకేనా. బట్ పోతే టైర్స్ వచ్చేసి M R F tyres fifty percent tyres ఉన్నాయి. One lakh twenty three thousand kilometers reading తిరిగింది. Two thousand ten two thousand twenty five seventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా. బట్ పోతే కార్ అయితే total good condition, two thousand ten model. But పోతే దీని price only thirty seven thousand five hundred మాత్రమే అన్న, ఓకేనా. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. One lakh twenty three thousand kilometers reading తిరిగింది. ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఫెండర్ కొంచెం డెంట్ ఉంది, బట్ మిగతా అంతా ఒరిజినల్ ఉంది అంటున్నారు. ఎటువంటి యాక్సిడెంట్ లేదు. ఇంజన్ కూడా మంచి రన్నింగ్ కండిషన్ ఉంది, ఓకేనా. One lakh twenty three thousand kilometers reading తిరిగింది. Tata Indica V two L S two thousand ten two thousand twenty five seventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమాత్రం లేట్ చేయకుండా ఎమ్మడే వెళ్ళి చూసి తీసేసుకోండి. మంచిర్యాల లోకల్ అంటున్నారు, ఓకేనా. కార్ అయితే ఇది ముప్పై ఏడు వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. టూ థౌజండ్ టెన్ మోడల్ అన్న ఇది, ఓకేనా. ఇంత రీజనబుల్లో, ఇంత ఆర్సీ వ్యాలిడిటీతోని ఇంత తక్కువలో పెట్టడం అనేది మీకోసం సైఫ్ కోసం అనేది లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇచ్చి మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరూ తిరగాలని మీకు ఇంత తక్కువ రేట్లో రీజనబుల్గా మన ఛానల్లో పెట్టినంత తక్కువగా వేరే ఎక్కడ మీకు ఎవరు అందియలేరు, ఓకేనా. కార్ అయితే ఇంకా వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఎటైనా తిరగడానికి ఎటైనా వెళ్ళాలంటే మా అల్లుళ్ళు కోడళ్ళు అందరూ ఎక్కడికి పోవాలన్నా కూడా మంచిగా హ్యాపీగా కార్లు పోయి రావాలంటే సైఫ్ కార్స్ కూడా అయితే ముందు అడుగేసి మీకోసం లో బడ్జెట్ కార్నే ప్రిఫరెన్స్ ఇస్తుంది. కార్ అయితే Tata Indica V two L S model two thousand ten two thousand twenty five seventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ విండో ఉంది, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బట్ not working అంటున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. కార్ అయితే ఇది తెలంగాణ స్టేట్ మంచిర్యాల లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఒకటి కొంచెం డెంట్ ఉందన్న, ఒకటి తీయించుకుంటే అయిపోతుంది. అంతేగాని ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు, మంచి రన్నింగ్ కండిషన్లో ఉంది అంటున్నారు, ఓకేనా. కార్ అయితే ఇది తెలంగాణ స్టేట్ మంచిర్యాల లొకేషన్. కార్ దగ్గరికి వెళ్ళండి, మొత్తం complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి మా అమ్మ నాన్న అక్క చెల్లెలు అల్లులు కూడా అందరూ కారులో తిరగాలి, తగ్గేదలే లో బడ్జెట్ కార్ ప్రిఫరెన్స్ ఇస్తాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి అన్న, ఓకేనా. ఓకే, మనమైతే ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్కి వెళ్ళినా కూడా వీడియోలు అప్లోడింగ్ అయితేనే ఉంటాయి. మీకోసం మ్యాక్సిమం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. ఉంటా right, best of luck, nice day, good morning, good morning, good morning.